శ్రీనివాస ఒక అధ్యక్ష వీళ్ళు మాట్లాడితే ఈ ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం చూసి షోర్వ లేక మాట్లాడే మాటలు తప్ప వివేక్ గారు మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో గాడిన పెడుతుంది రాష్ట్రాన్ని ధ్వంసం చేశారు విధ్వంసం చేశారు కమిషన్ కాకతీయ కమిషన్ కాళేశ్వరము కమిషన్ బర్లు కమిషన్ గొర్రెలు కమిషన్ చేపలు టెలిఫోన్ ట్యాపింగ్లు ఈ కార్ రేసింగ్లలో ప్రతి దానిలో కమిషన్ అలవాటు పడ్డ పాత ప్రభుత్వం పచ్చకాములను దేశం అంతా పచ్చగా వాళ్ళు తీసుకున్నట్టుగా వాళ్ళు చేసినట్టుగా చేస్తున్నారు చెప్పినటువంటి ఆరోపణలు ఇది శుద్ధ తప్ప అధ్యక్ష ప్రజలందరూ గమనిస్తున్నారు వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలు గమనిస్తున్నారు ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఈరోజు చిత్తచిత్తి పనిచేస్తుంది వారి మాటలు మీరు వెనక్కి తీసుకోమని చెప్పినప్పటికీ ఈ రికార్లు చెప్పి తొలగిస్తామని చెప్పినప్పటికీ కూడా అదే పదే పదేగా వారు మాట్లాడేటువంటి మాటలు ఏదైతున్నాయో ఇదంతరు కూడా దళిత బంధులకు కూడా అధ్యక్ష వాళ్ళు తీసుకున్నటువంటి ఒకటా రంటా వాళ్ళు పది సంవత్సరాలలో కమిషన్ పేరిట వేల కోట్లకు పడిగెత్తినటువంటి వాళ్ళే ఈరోజు మా మీద మాట్లాడారు అధ్యక్ష అంటున్నాం ఈరోజు ప్రజలు వాళ్ళని తిరస్కరించి ప్రతిపక్షాన్ని పరిమితి చేసినా లోక్సభ ఎన్నికలు జీరోకు పరిమితం చేసినా ఈరోజు డిపాజిట్ కోల్పోయినప్పుడు కూడా ఈరోజు ఈ విధంగా ఇంకా మనసు మార్చుకొని మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు ఆ మాటలు తొలగించారు అధ్యక్ష ఈరోజు చైర్లు కూడా బెదిరించేది మాట్లాడుతున్నారు అధ్యక్ష మీరు మాట్లాడితే మీతో సమానంగా వారు మీ పైన కూడా మాట్లాడడం మాట్లాడేది సరైనది కాదు మీరు చక్కగా రూలింగ్ ఇచ్చి సరే మీరు మీ కొత్తగా సభలేక అధ్యక్ష మాకు ఆదర్శంగా ఉండాల్సిన వీళ్ళు ఎవరంటే మీరు ట్వంటీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు అధ్యక్ష ఇరవై ఒక్క సంవత్సరం నుంచి సభలు అని చెప్పి చూపించి చెప్పి చూసిన వీళ్ళు ఈ విధంగా మాట్లాడితే దాన్ని ఖండించకుండా ప్రోత్సహించిన సభ అధ్యక్ష ఈ రోజు వారి యొక్క విధానాన్ని ప్రజలు తిరస్కరిస్తున్నారు హౌస్ ఒకరు ప్రతి ఒక్కరు ఖండిస్తున్న సందర్భం అధ్యక్ష ఈ వారి మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలి చెప్పి కోరుతున్నారు లేదంటే రికార్డు సరి చేసి ఆ మాటలు తొలగించాలని చెప్పి మీకు కోరుతా అధ్యక్ష మరి మరి గౌరవ రాజశంకర్ రెడ్డి గారు థ్యాంక్ యూ స్పీకర్ గారు ఈ విద్యా సంవత్సరంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ బ్రాహ్మణ విద్యా